రెగ్యులర్గా మనలో అందరికీ టీకి కానీ కాఫీకి కానీ విపరీతమైనటువంటి డిమాండ్ అనేది ఉంటూ ఉంటుంది. సో రెగ్యులర్గా జనాలు బాగా అలవాటు పడి ఉంటారు. మనం తాటి బెల్లం సంబంధించినటువంటి కాఫీ, ఇది ఒక ఫ్రాంచైజ్ అనమాట. తాటి బెల్లం అనేది హెల్త్కి కూడా చాలా బెనిఫిషియరీగా ఉండేది. తాటి బెల్లం మన పురాతన కాలంలో కూడా బాగా వాడేవాళ్ళు. అప్పుడు వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళు. సో ఆ కాన్సెప్ట్తో వీళ్ళు తాటి బెల్లంతో తాటి బెల్లం కాఫీ అనేది తీసుకొచ్చారనమాట. ఇందులో వాడేటువంటి కాఫీ పౌడర్ కావచ్చు, తాటి బెల్లం కావచ్చు, ఇవన్నీ కూడా కంపెనీ మనకు ప్రొవైడ్ చేస్తుంది. ఆ కాఫీ పౌడర్ మొత్తాన్ని వాళ్ళే సప్లై చేస్తారు. సో వాళ్ళు ఇచ్చిన దాంతోనే మనం ఏదైతే తాటి బెల్లం కాఫీ ఉందో అది మనం ప్రిపేర్ చేసుకుంటాము. సో డిఫరెంట్గా వీళ్ళ టేస్ట్ కానీ థింగ్స్ కానీ అన్నీ చాలా యూనిక్గా ఉంటాయి. ఎవరైనా సరే తక్కువ ఇన్వెస్ట్మెంట్లో బిజినెస్ చేయాలి, ఫ్రాంచైజ్ తీసుకోవాలి, డిఫరెంట్గా చేయాలి కాఫీ లాంటివి అనుకుంటే కనుక చాలా బెస్ట్ ఫ్రాంచైజ్ కింద ఇది చెప్పుకోవచ్చు. తమిళనాడులో బాగా ఫేమస్ అయిందన్నటువంటి ఇది ఈ ఫేమస్ అయింది ఇది. ఇప్పుడు రీసెంట్గా కడప ఈ ప్రాంతంలో ఓపెన్ చేశారు. నేను లైవ్లోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఈ వీడియో చేస్తున్నా. అనేక క్వశ్చన్లు వాళ్ళని అడిగాను, అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టేస్ట్ కూడా చేశాను నేను, చాలా బాగుంది టేస్ట్. సో నాకైతే విపరీతంగా నచ్చింది టేస్ట్. ఇప్పుడు గనక మీరు ఫ్రాంచైజ్ తీసుకుంటే బాగా డెవలప్ అవుతున్నారు, యూనిక్ ఉన్నారు. రివ్యూస్ కూడా మాట్లాడాను, చాలా బాగున్నాయి. లైవ్లో కూడా కంపెనీ వాళ్ళతో మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. So four point nine nine lakhs లో మనకి ఫ్రాంచైజ్ అయితే వస్తుంది. జస్ట్ ఒక ఓపెన్ ఏరియా అనేది కంపెనీ వాళ్ళకి మనం చూపిస్తే ఈ నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలలో ఫ్రాంచైజ్ మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ రిలీజ్ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే మనం అంత అమౌంట్ అనుకోకండి, ఎందుకంటే మనం ఓన్గా పెట్టుకుంటే మీకు ఒక యాభై వేలు ముప్పై వేలు అటు ఇటు వస్తుందేమో కానీ వాళ్ళకి వాళ్ళు ప్రొవైడ్ చేసేవి మనం తెచ్చుకోలేము కరెక్ట్గా. ఎందుకంటే ఏమేమి ప్రొవైడ్ చేస్తారు ఈ అమౌంట్లో చెప్తా వినండి. మొత్తం సెటప్ మొత్తం కూడా వాళ్ళు అరేంజ్ చేసి ఇస్తారనమాట. సిక్స్ సిక్స్ ల్యాక్స్ ఫ్రాంచైజ్ ఇంకోటి ఉంది, అది డిస్ట్రిక్ట్ వైడ్ ఫ్రాంచైజ్ అనమాట. దాంట్లో అడిషనల్ ఇన్కమ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది అండ్ అడిషనల్ అమౌంట్ కూడా వస్తుంది. సో ఈ ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళకి ప్రాఫిట్ మార్జిన్స్ కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ కంపల్సరీగా ఉంటాయి. ఈ ఫ్రాంచైజ్కి ఇన్వెస్ట్మెంట్ కనుక చూసుకుంటే మనకి తాటి బెల్లం కాఫీ వాళ్ళు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే ఫ్రాంచైజ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. And franchise cost four lakh ninety nine thousand అనుకున్నాం కదా, ఇంకొంచెం ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెడితే సిక్స్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ వైజ్గా కూడా వాళ్ళు ఫ్రాంచైజ్ ఇస్తారు. ఆ డిస్ట్రిక్ట్లో ఇంకెవరికి ఎవరు, సో దానికి సిక్స్ ల్యాక్స్ వరకు అవుతుంది. సో ఈ అమౌంట్లో వాళ్ళు అసలు ఏమి ఇస్తారు ఏంటనేది చెప్తా. ఇప్పుడు మనకు వీళ్ళు ఇచ్చే ఎక్విప్మెంట్స్ కానీ ఏమిస్తారు అనేది క్లియర్గా చూస్తే ఇందులో వాడే కాఫీ పౌడర్ కావచ్చు, తాటి బెల్లం కావచ్చు, కంపెనీయే మనకు క్లియర్ కట్గా ప్రొవైడ్ చేస్తుంది. సో కాఫీ పౌడర్ డైరెక్ట్గా వాళ్ళ నుంచి వస్తుంది. దాంతోపాటు తాటి బెల్లం కాఫీ ఏదైతే ఉందో దాన్ని ప్రిపేర్ చేసుకునేటువంటి ఎక్విప్మెంట్స్ ఇస్తారు, ఎల్ఈడి నేమ్ బోర్డు ఇస్తారు, బ్రాండింగ్ స్టిక్కర్స్ కానీ, స్టోరేజ్కి ర్యాక్స్ కానీ, చిల్ల అంటే ఒక ఫ్రిడ్జ్ ఇస్తారు, అట్లాగే బాయిల్ ఇస్తారు, మిల్క్ బాయిలర్ ఇస్తారు, స్టీమర్ ఇస్తారు, అలాగే చాలా కప్స్ కానీ అవన్నీ ఇస్తారు. టూ బర్నర్ గ్యాస్ స్టవ్ ఇస్తారు, single burner S S gas stove ఇస్తారు, స్టీమర్ ఫర్ మిల్లెట్స్ ఇస్తారు, స్నాక్స్ డిస్ప్లే కౌంటర్ ఇస్తారు. ఇందులోనే మొత్తం weight machine, hot box, basic equipment ఒక ట్వంటీ ఐటమ్ దాకా వస్తాయి. ఇలా మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ లో ఎక్విప్మెంట్ మొత్తం మనకి ఇస్తారు. అలాగే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కొన్ని, అవి కూడా ఇస్తారు అనమాట. సో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ అనమాట ఇది. చక్కెర, పాలు, స్వీట్స్ అండ్ స్నాక్స్ కూడా కంపెనీ వాళ్ళే మనకు సప్లై చేస్తారు. మనం పెట్టిన అమౌంట్ లోనే ఇంక్లూడ్ అయ్యి వచ్చేస్తాయి. సో చెఫ్ కూడా అవసరం లేకుండా మనకే వాళ్ళు ఒక వారం వారం పది రోజులు ట్రైనింగ్ ఫ్రీగా ఇస్తారు. మనమే ఓన్గా తయారు చేసుకోవచ్చు. సో మనం పెట్టిన investment six to seven months లో ఈజీగా వెనక్కి వస్తే తర్వాత ప్రాఫిట్స్ కూడా వచ్చేలాగా లో ఇన్వెస్ట్మెంట్ హై రిటర్న్స్ లాగా వాళ్ళు ప్లాన్ చేశారు అనమాట. So unique and healthy menu ఉంది వీళ్ళ దగ్గర. తాటి బెల్లమే ఆల్రెడీ యూనిక్ గా ఉంటుంది. ఇది కాకుండా వాటితో తయారయ్యేటువంటి స్నాక్స్ కానీ అవి కానీ మార్కెటింగ్ సపోర్ట్ కూడా చాలా బాగా ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు. మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ లో కంపెనీ ఇంత బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. వీళ్ళ మెనూ కనుక చూస్తే సూపర్ ఉంటుంది. వీళ్ళ మెనూ నేను చూసా లైవ్ లో ఒకసారి, లైవ్ లో మెనూ చూసా కాబట్టి చెప్తాను అవి ఎలా ఎలా ఉన్నాయో. తాటి బెల్లం కాఫీ, తాటి బెల్లం టీ, తాటి బెల్లం పాలు, అలాగే సుక్కు మిల్క్, అలాగే మెన్యూలో నాటు చక్కెర టీ, నాటు చక్కెర కాఫీ, నాటు చక్కెర మిల్క్, పనియారము, తాటి బెల్లం పనియారం, స్వీట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా స్వీట్స్, కారా పనియారం, మిక్స్డ్ వెజ్ పనియారం. మురుకులు చూసుకుంటే కారు పట్టి మురుకు, రాగి మురుకు, కర్రీ లీవ్స్ మురుకు, ఇంకా మనకి తాటి బెల్లం హల్వా. ఇట్లా హల్వాల్లో కూడా మళ్ళీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హల్వాస్ అనేవి ఉన్నాయి. గ్రౌండ్ నట్ లడ్డు, స్నాక్స్ లో కూడా మనకి పేపర్ సేవ్, సతూర్ కర్రీ, ఇట్లా రకరకాల స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ వీళ్ళు చాలా బాగా అమ్ముతున్నారు. అదే కౌంటర్ పెట్టి పెట్టి మనం అమ్ముకుంటాం. ఈ ఐటమ్స్ మనం ఫ్రాంచైజీలో ఇచ్చేస్తారు, ఆ కౌంటర్ ఫ్రాంచైజ్ ఇస్తారు. దాదాపు వాళ్ళకి ఫ్రాంచైజ్ మీద పెద్ద అమౌంట్ మిగిలేది కూడా ఏం కనిపించట్లేదు నాకు. ఒక ఇరవై వేలు ఏమైనా మిగులుతుందేమో అంతే. సో మనం ఏ సెటప్ చేసుకునే ఇబ్బంది లేకుండా డైరెక్ట్ గా వాళ్ళే తెచ్చి చివరికి వాష్ బేసిన్ కూడా ఇస్తారు లోపల కిచెన్ దగ్గర. సో అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. ట్రై చేయండి, ఒకసారి కాల్ చేయండి ఇచ్చిన నెంబర్.